అదే అండి, ముందుగా మనం తెలుసుకోకుండా వెళ్తే ఇట్లాంటి ప్రాబ్లమ్సే వస్తాయి. అందుకే ఏదైనా కానీ తెలుసుకోవాలి.
Good morning friends. Anitha ఈరోజు హాలిడేకి అయిపోతుంది. ఇదిగోండి అనిత లుక్ ఈరోజు. నిన్నంతా నీళ్ళు లేక కష్టపడినాము. రాత్రి 1 గంట పైన వచ్చినాయి దుర్గా నీళ్ళు. ఇప్పుడు ఇప్పితే వచ్చినాయా లేదా అని అప్పుడు వచ్చినాయి. చూడండి కొన్నామన్నమాట. ఈ పైట ఈ ప్యాంట్ అయితే రాలేదు, దీనికి ఏ రేట్ ఏమో వచ్చినాయి. అవి బాగా పొడువుగా అయిపోయి అవి పనికి రాలేదు ఈ డ్రెస్కి, అందుకే తీసేసి ఈ బయట అయితే తీసుకున్నాం అనమాట. బయట చాలా చిన్నగా వచ్చింది కదా, కానీ ఏం చేయలేదు, ఇప్పుడు ఇంతే వస్తాడే అంటున్నారు వాళ్ళు ఏదైనా మాట్లాడితే. ఇది అండి 5 దినార్లు డ్రెస్, కానీ డ్రెస్ పరంగా మాత్రం బాగుంది. ఇలా ఎలా ఉంది దుర్గాకైతే ఇలా ఉంటుంది, కిందికి ఉంటుంది, నాకే ఇలా ఉంది. ఓకే అండి, బాయ్. రాత్రి కంటిన్యూషన్ వీడియో ఇది. నేనైతే రోడ్డు మీద ఎక్కడో వెళ్ళిపోతున్నాను కదా, బయటకైతే చుట్టీకైతే వచ్చానండి. చుట్టి అంటే అదే హాలిడేకి. నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే చెప్పాలా, చెప్పేస్తున్నాను చూడండి. పెట్రోల్ తయారవుతుంది కదా, క్రూడ్ ఆయిల్, అక్కడికైతే వెళ్తున్నాను. నాతో పాటు మీరందరూ కూడా వచ్చేస్తారని మీ అందరినీ తీసుకెళ్తున్నా. నాకు అవన్నీ చెప్పటానికి రాదు, ఎక్కడుంది ఏమి దాని లొకేషన్ అదంతా నాకు పెద్ద క్లారిటీ తెలియదు కాబట్టి నేను అక్కడక్కడ కనపడే బోర్డులంతా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది కదా, నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, అందుకే చెప్తున్నా. అక్కడ కనపడే ట్యాంకీలు ఉన్నాయి కదా, నేనైతే ముందు అవి పాల డబ్బాల మీద ఉంటాయి కదా, దాని సింబల్స్ ఏమో అనుకున్నా, ఆ తర్వాత తెలిసింది అవి నీళ్ళ ట్యాంకీలని. నేనైతే అక్కడికి వెళ్ళిపోయానండి, చాలా దగ్గరలో అయితే వచ్చేసినాను. అదిగోండి, అది ఆ కనపడేదే పెట్రోల్ తయారయ్యేది ఆ కంపెనీ అనమాట. ఆ లోపల క్రూడ్ ఆయిల్. నేను మీ అందరికీ చూపిద్దాము అని నేను ఎంతో ఆశగా వెళ్ళాను అక్కడికి. కానీ నా దరిద్రం నాకంటే ముందే వెళ్తుంది. నేను చెప్తాను కదా, నేను సైకిల్లో వెళ్తే అది కారులో వెళ్తుంది అని. అలాగా నేను అక్కడికి వెళ్ళేటప్పటికి ఏమైందంటే ఆ రోజు సెలవు. అది ఎక్కడుంది అంటే అది హాస్పిటల్, అహ్మదీ హాస్పిటల్ అంటల్లా అదనమాట. దాని ఎదురుగానే గేట్ నెంబర్ వచ్చేసి ఇది 113 ఇక్కడ ఉంది చూడండి, మీరు వస్తుంది.
అక్కడి నుంచి అయితే ఉందనమాట. నేనైతే వెళ్ళింది శనివారము. ఇదొక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మీకు కూడా పనికొస్తుందని అనుకుంటా. శుక్రవారము, శనివారము క్లోజ్ అంట. కానీ నాకైతే ఆ విషయం తెలీదు. నాకు తెలియకుండానే నేను అంటే అన్ని రోజులు ఉంటుంది కదా! ఇంకా శుక్రవారం, శనివారం ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ ఎక్కువ ఆ రోజే కదా ఉంటారు అనేటట్టుగా నేను ఆ రోజైతే వెళ్ళాను. నాకు తెలియక వెళ్ళాననమాట. మీరైతే ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే శుక్రవారం, శనివారం లేకుండా మిగతా రోజులు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఆ వెళ్ళినా కూడా పొద్దున్నే 7, 7:30, 8 ఆ మధ్య అట్లా వెళ్తే సాయంత్రము 7కు మళ్ళీ క్లోజ్ అంట అది. మేము కనుక్కున్నాము అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇంకా వచ్చాం కదా అని చెప్పి ఇంకా అలానే అక్కడ పెట్రోల్ అక్కడ పనిచేస్తారు కదా వాళ్ళు ఉంటారు కదా ఇంజనీర్స్ అట్లా ఇట్లా చాలా మంది వర్కర్ ఉంటారు కదా వేరే దేశాల నుంచి వచ్చి వాళ్ళు ఉండేదండి అది మొత్తము. అక్కడ వచ్చేసి మొత్తం వాళ్ళకి సంబంధించిన ఇల్లులు అవి. ఒక పెద్ద ఊరే ఉంది అక్కడ. చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. నేనైతే ఇంక ఎలాగో వచ్చాను, దగ్గరకైతే వచ్చాను. కానీ అంటే ఓపెన్ లేదు కదా, ఇంకేం చెయ్యాలి అంటే సరే ఇక్కడ వాళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ ఉన్నాయి అని చెప్పని తెలిసింది. అక్కడ వేరే అన్న వాళ్ళని అడిగితే సరేలే అని చెప్పి ఇంకా అక్కడికైతే వచ్చి క్వార్టర్స్ అంతా తీసానమాట. చాలా డీసెంట్గా, చాలా సైలెంట్గా ఉంది ఆ క్వార్టర్స్ దగ్గర మొత్తము. కాకపోతే మనం లోపలికి వెళ్ళి తీయలేం కదా, ఒకవేళ కెమెరాస్ అంటే కొంచెం ఉంది కదా. నేనైతే అన్నీ మాట్లాడాను. అక్కడ అన్న వాళ్ళు వేరే వాళ్ళు ఉంటే అక్కడ పనిచేసే వర్కర్స్ అంటే నేను వాళ్ళతో మాట్లాడితే ఈరోజు ఉండదు, శనివారము శుక్రవారము ఉండదు, మిగతా రోజుల్లో ఉంటుంది అని చెప్పినారు. ఇంకా అందుకని వచ్చిన దారినే మళ్ళీ అయితే రివర్స్ అయ్యాము. రివర్స్ అయ్యి ఇంక వస్తా దారిలో ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం లొకేషన్స్ బాగుండే చోటంతా వీడియో తీసుకుంటా అక్కడి నుంచి అయితే బయలుదేరేసాము. అలా బయలుదేరుతూ ఉంటే నాకు ఎదురుగా ఫ్లైట్ వచ్చిందనమాట. నేను కారులో వెళ్తుంటే ఫ్లైట్ నాకు ఎదురొచ్చింది ఢీ కొట్టడానికి. అందుకని ఏయ్ నువ్వు నన్నెందుకే ఢీ కొడతావు, నేను నిన్నేమన్నాను అని చెప్పేసి దాన్ని అలా పక్కకు పంపించేసి నేనైతే నా రూట్లో నేనైతే వెళ్ళిపోయానమాట. ఇలా వెళ్తూ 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 వచ్చిన దారి కాకుండా వేరే దారిలోకైతే వెళ్ళిపోయానన్నమాట. అది తెలియని వాళ్ళు వెళితే అలా ఉంటుంది. తిక్కలోళ్ళు తిన్నాలకపోతే తొక్కి తొక్కి చంపేశారని ఒక సామెత ఉంది. నాకు సామెతలు దండిగా వస్తాయిలేండి, ఎందుకంటే సీరియల్స్ మహత్యం అదంతా. అందుకు ఇంకా అక్కడి నుంచి అయితే వెనక దారి పట్టేసామన్నమాట. ఇవి మొత్తం ఆ పెట్రోల్ సంబంధించినంత వరకు అదంతా అవే వాళ్ళకు సంబంధించినవే అనమాట. నేనైతే చెప్పాను కదా, ఈ స్తంభాలను చూసి పాల డబ్బాల మీద గుర్తుంటుంది కాబట్టి పాల డబ్బాలకు సంబంధించిన ఆ ఫ్యాక్టరీకి ఏమన్నా సంబంధించిందేమో అనుకున్నా ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు అవి వాటర్ ట్యాంకులు అని తెలిసింది మొన్న ఈ మధ్యలోనే ఎవరో చెప్పారనమాట నాకు.
అయ్యో అని ఉసూరని పానము, అమ్మా ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోయిందే, ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటా వచ్చినానమాట ఇంటికి నేను. ఏం చేద్దామండి, కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతుంది కదా, ఎవరము ఏమి చేయలేము దాని గురించి. అలా జరిగిపోతూ ఉంటే జరిగేదాని గురించి ఆలోచిస్తూ ఉండకూడదు. అందుకని ఇంకా అక్కడి నుంచి వచ్చేసానమాట. నాకు ఎక్కడ ఎత్తుగా బిల్డింగులు కనపడితే అక్కడల్లా వీడియోస్ అనేది తీసేస్తున్నా. చూసేయండి మీరు కూడా, కువైట్ చూడాలి కదా, అందరూ చూపించి అందరూ అన్ని షాపింగ్లు అవి ఇవి అన్నీ అందరూ చూపిస్తారు. అలాంటివే నేను కూడా అలాంటి వీడియోసే పెడితే అనిత అంటే ఏముందబ్బా, ఏం లేదు కదా, అందరిలాగా రొటీన్ అయిపోతుంది కదా. అందుకని అనిత ఎప్పుడో ఒకసారి పెట్టినా ఎవరు చూపీకన్నా ఉండే అలాంటి ప్లేసెస్కి వెళ్ళి తీస్తుందన్నమాట వీడియోస్ అనేది. సరేనా? మీరు చూసారు కదా, నేను ఎక్కడైనా కానీ వెళ్ళినాను అంటే ఆ వీడియోస్ అనేది చాలా వరకు ఎవరో పెట్టుండ్రు, అలాంటివి నేను తీస్తానన్నమాట వెళ్ళి. అనిత అంటే రొటీన్ కాదు, వేరుగా ఉండాలన్నమాట. అందరిలాగా మనం ఉంటే మన ప్రత్యేకత ఏముంది కదా, అందుకు వెళ్ళిపోదామా. ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలా నేను, చెప్పను కూడా. ఈ ప్లేస్ వచ్చి అందరికీ తెలిసిన ప్లేసే. కువైట్లో ఎవరెవరు ఉంటారో, కువైట్లోనే కాదు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన ప్లేసే. అందుకే నేనైతే ఏమీ చెప్పటం లేదనమాట. మీరే కనుక్కోండి, మీరు కనుక్కొని మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇది ఈ స్థలము పలానా చోట అనిత అని చెప్తే అవునా కాదా అనేది నేను చెప్తాను. అంటే ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది నాకు తెలిసినంత వరకు కదా. ఓకే అండి, చూసారు కదా మన వీడియో. బాయ్.